హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరితో జున్ను చేశానండి. ఈ జున్ను చేయటం కోసం నేను వాడింది మొత్తం రెండు కొబ్బరి చిప్పలు, ఒకటిన్నర కప్పు పాలు, ఒక కప్పు బెల్లము, వీటితో ఒక పావు కప్పు బియ్యము వాడానండి. వీటితో ఈ జున్ను చేశాను. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అంతేకాదు మంచి హెల్తీ ఫుడ్ కూడా పిల్లలైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది. ఇలా సాఫ్ట్గా ఇలా పీసెస్ మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా పీసెస్ కట్ చేసేసుకోవటం. మీకు ఇంకా గట్టిగా కావాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి పావు కప్పు వరకు బియ్యం పోసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. రెండు సార్లు రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇలా ఒక కప్పు వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఉదయం చేయాలంటే, లేదంటే మీరు రెండు మూడు గంటలైనా నానబెట్టుకోవచ్చు. నేను నైట్ నానబెడుతున్నాను, మీరు రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు కప్పుల కొబ్బరి వేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ పార్ట్ తీసివేస్తున్నానండి, తీయకపోయినా ఏం కాదు, తీసుకోకుండా అయినా వేసుకోవచ్చు. రెండు కప్పుల కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీలో ఇలా మెత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదాన్ని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నైట్ కడిగిన పెట్టుకున్నాం కదా ఆ బియ్యం మొత్తం మళ్ళీ ఇక్కడ చూడండి చక్కగా నానున్నాయి. మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసుకుని వాటర్ వంచేసుకోవాలి, తీసేసుకోవాలి. మీరు గంట రెండు గంటలు మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు అది మొత్తం కూడా బియ్యం మొత్తం కూడా ఈ కొబ్బరి పట్టుకున్న జార్లోకే వేసుకోవాలి. ఒకసారి మొత్తం పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో ఇలా పట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి మెత్తగా ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ సాయంతో ఇదంతా అంటుకుని ఉంది కదా, ఇది మొత్తం కూడా కదిలించేసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కొలత రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు సరిపోతుందండి, కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలత అది. లేదు మేము స్వీట్ ఎక్కువ తింటాము అనుకునే వాళ్ళకి ఇంకొక రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. అందులోకి పది వరకు మిరియాలు వేసుకోవాలి, నాలుగు లేదా ఐదు యాలకులు వేసుకోవాలి. కొంచెం చిటికెడునండి, ఇక్కడ చూడండి ఇంతే చిటికెడు ఉప్పు వేసుకోవాలి ఎక్స్ట్రా టేస్ట్ కోసం.
ఇప్పుడు అందులోకి ఒక కప్పు పాలు పోసుకోవాలండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా బెల్లం సరిగ్గా కరగలేదు, ఇలా ఉండలుగా ఉండకూడదు. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి సాఫ్ట్గా, లిక్విడ్ వచ్చి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇందాక కొబ్బరి ఒక బౌల్లో వేసుకున్నాం కదా, అది మొత్తం కూడా ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. అందులోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పాలు, బియ్యం, బెల్లం కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం ఆ లిక్విడ్ ఇందులోకి పోసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిసేలా బాగా కలిపేసేయాలి. ఇక్కడ వచ్చేసి పాలు ఇన్ని అన్ని అని అయితే చెప్పలేమండి. మనం ముదురు కొబ్బరి తీసుకుంటే ఎక్కువ పాలు పడతాయి, లేత కొబ్బరి తీసుకుంటే తక్కువ పాలు పడతాయి. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరికి కప్పున్నర వరకు, ఇందాక కప్పు పోసాను కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వరకు పడతాయండి. ఇలా హాఫ్ కప్పు పోస్తున్నాను. పోసి ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ పాలు దగ్గర మీ దగ్గర పాలు లేకపోతే నీళ్లు కూడా వాడుకోవచ్చు, కానీ పాలకు వచ్చినంత టేస్ట్ అయితే నీళ్ళకు రాదండి. అందుకని పాలు వాడుకుంటే బాగుంటుంది టేస్టు. ఇక్కడ చూడండి, కలిపిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇప్పుడు ఇంకొక వేరే బౌల్ తీసుకొని దానికి నెయ్యి వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి చుట్టూ అంటేలా రాసుకోవాలి. ఇలా అనండి, అనేసేస్తే చుట్టూ అంటుకుంటుంది. ఇప్పుడు అందులోకి ఈ మిశ్రమం మొత్తం మనం కలిపి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం మొత్తం ఇందులోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. కొంచెం లోపల హెయిర్ ఉంటుంది కదా, అలా కొంచెం సదురుకుంటుంది అంతా నీట్గా. ఇలా అనేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. దీనికన్నా పెద్ద బౌల్ పెట్టుకోవాలి. అందులోకి లీటర్ పైన నీళ్లు పోసుకోవాలండి. లీటర్ పైన నీళ్లు పోసిన తర్వాత బాగా వేడొచ్చే వరకు హైలో పెట్టుకోవాలి. లోపల ఒక స్టాండ్ వేసుకుని ఆ స్టాండ్ మీద ఈ బౌలు, కొబ్బరి మిశ్రమం ఉన్న బౌలు పెట్టుకోవాలి. దానిపైన ఒక ప్లేట్ కవర్ చేసుకోవాలండి. ఈ బౌల్ పైన ఆ పైన ఇంకొక పెద్ద ప్లేట్ కవర్ చేసుకోవాలి, ఆ వేడి నీళ్ళ ఆవిరి బయటికి పోకుండా. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ నేను ఇక్కడ మీకు నలభై నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. నలభై నిమిషాల పైనే అయిందండి నాకు. ఇక్కడ ఇక్కడ ఇలా చాకు సాయంతో ఇలా చూసుకోవాలి. ఇలా పెట్టినప్పుడు చాకు మనకి అంటుకోకుండా ఉంది అంటే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు, ఉడికేసినట్లు. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. నలభై నిమిషాల దాకా చూడకుండా ఉండకుండా మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ చూడండి, ఉడికిన తర్వాత మీకు ఇలా అంచు పక్కన అలా తెలుస్తుంది, సపరేట్ అయినట్టుగా విడిగా తెలుస్తుంది.
ఇప్పుడు అది స్టవ్ ఆఫ్ వేసుకుని దింపి పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గ్యాప్ వస్తుందండి బౌల్కి. ఇప్పుడు ఇందులో చాకు సాయంతో చుట్టూ ఒకసారి ఇలా అనుకోవాలి. ఎందుకంటే ఇలా అనటం వలన ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా అని పైన ఇంకొక ప్లేట్ పెట్టుకోవాలి, బోర్లించుకోవాలి ఇలా. ఇప్పుడు ఇలా తిప్పండి, కొంచెం కదిలిస్తే మొత్తం వచ్చేస్తుందండి చక్కగా. ఇక్కడ చూడండి ఎలా వచ్చేసిందో, ఇలా వచ్చేస్తుంది. ఇక మనకు నచ్చిన విధంగా పీసెస్ కట్ చేసుకోవటమేనండి. చాలా టేస్ట్ బాగుంటుందండి, చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. చాలా త్వరగా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు, సింపుల్ ప్రాసెసే, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, మనకి ఇలానే కాదు, మీకు ఎలా నచ్చితే అలానే పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం గట్టిగా కావాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక్కడైతే సాఫ్ట్గా చాలా బాగుంది, మెత్తగా.